ఇది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేయాలా డ్రైనేజ్ వాళ్ళు చేయాలా ఇది వాళ్ళు పని వాళ్ళు వాళ్ళు చేస్తామంటే డ్రైనేజ్ వాళ్ళు మీరు చేయొద్దు మేము చేస్తామని లెటర్ పెట్టారంట అది ఆపేశారు అది ఆపేశారు తీసేస్తానంటే ఆపేసారు ఆపేసారు ఇంతవరకు ఈ కాలవని బాగుచేయలేదు పోయిన సంవత్సరం ఈ కాలవ వర్షాలకి మొత్తం రెండు వేల ఐదు వందల ఎకరాలు మునిగిపోయి సారవ పంట మొత్తం పోయింది రెండవ పైరు కూడా పోయింది దాని వల్ల మొదటి పైరు రెండో బక్క బక్క గింజ కూడా ఇంటికి రాలేదు రెండవ పైరేసినా గానీ పోయింది ఖర్చు రావ ఖర్చులు రాల మరి ఈ సంవత్సరం మరి ఏరియా అంతా కూడా బాగు చేయాల్సినటువంటి ఈ ప్రభుత్వం కానీ అధికారులు గాని మరి ఇక్కడ ఉండేటువంటి రైతులకు అన్యాయం జరిగే ఈ కాలవ బాగు చేయలేంతవరకు చేస్తారో లేదో కూడా తెలియదు ఇక్కడ ఉన్న చెట్లు మొత్తం కూడా ఈ యొక్క కాలంలో పడి ఉంటే ఈ నీళ్లు వర్షపు నీళ్లు గాని లేకపోతే పంట కాలంలో నుంచి వచ్చేటువంటి నీళ్లు గాని ఇక్కడే దాన్ని పెట్టుకొని మళ్ళీ పడి చేస్తారు ఇక్కడ ఎక్కువగా పేద వర్గాలకు సంబంధించినటువంటి రైతులే ఉన్నారు కౌలు రైతులు కూడా వాళ్లే ఉన్నారు ఎస్సీలు గాని ఎస్టీలు గాని ఎస్సీలు గానీ ఎవరైనా సన్నకారు చిన్న కారు రైతులు మాత్రమే ఇక్కడ ఉన్నారు వీళ్ళని పట్టించుకునే నాదు లేదు ఈ ప్రభుత్వం ఇటువంటి కాలవల్ని చేయకుండా ఎక్కడో మేము అమరావతి చేస్తాం ఇంకోటి చేస్తాం రైతులు బాగు చేసే పరిస్థితి లేకుండా ఈ రకంగా చెట్లు చూడండి చెట్లు మొత్తం కూడా ఇది కాలవలో ఉన్నాయి ఇంకా పది రోజుల్లో రేపు ఇరవయో తారీఖు రావాల్సినటువంటి నీళ్లు ఆగస్టు పద్దాకా మరి ఈ పది రోజుల్లో కానీ ఈ యొక్క కాలవని ఇరిగేషన్ అధికారులకు చెప్తున్నాను ఈ కాలవని ఇరిగేషన్ అధికారులు కానీ దీన్ని క్లియర్ చేయకపోతే మేము మేము వర్క్ ఆర్డర్ పెట్టాం డబ్బులు శాంక్షన్ అయినాయి లేకపోతే చేస్తాం ఈ చేస్తాం అనేది కాదు ఇక్కడ ఖచ్చితంగా ఈ కాలవను బాగు చేసి రైతులకి ఉపయోగపడేటట్లుగా కానీ చేయకపోతే ఖచ్చితంగా ఇది పెద్ద ఉద్యమం అవుతుంది రైతు ఉద్యమంగా మారుతుంది ఇక్కడికి అందరం వచ్చి శ్రమదానం చేసేటువంటి కార్యక్రమం కూడా చేయాల్సినటువంటి వస్తువు అనేది తెచ్చి చెప్తా ఉన్నాం ఈ ఈ పరిస్థితిని తీసుకురానియద్దు రైతుల్ని ఈ రకంగా బజార్లో వేసి వేళ్ళని నష్టపరిచే విధంగా చేయొద్దు ఈ యొక్క మురుగు కాలవని బాగు చేయాలని చెప్పేసి అధికారులకి బాపట్ల జిల్లా ఇరిగేషన్ ఎస్సీ గారు వాళ్ళకి చెప్తున్నాం ఈ అధికారులకు చెప్తున్నాం మినిస్టర్లకు చెప్తున్నాం దీని ద్వారా మీడియా ద్వారా చెప్తున్నాం ఈ విధానం కరెక్ట్ కాదు ఇది వారం రోజుల్లో కానీ దీన్ని కంప్లీట్ చేయకపోతే మేము మాత్రం మళ్ళీ ఇక్కడికి వచ్చి శ్రమదానం చేసి ఇక్కడికి ప్రజలను తీసుకొని రైతులను తీసుకొని ఇక్కడికి వచ్చేటువంటి కార్యక్రమం ఉంటుంది అంతేకాని అదేమంటే అమరావతి దాన్ని సింగపూర్ చేస్తాం నాయన ఇక్కడ బతు రైతులను బాగు చేయండి అయ్యా బాబు సింగపూర్ చేదు కానీ మీకు సంబంధించినటువంటి వాళ్ళని వాళ్ళని తీసుకొని కోటేశ్వరులని వేల కోట్లు లక్షల కోట్లు సంపాదించుకుందరు రైతులు బాగుండేటట్టుగా చేయండి మీకు ఇదేం అర్థం కావట్ల సీఎం మీకే చెప్తుంది చంద్రబాబు నాయుడు గారు ఈఎం ద్వారా ఈవీఎం ద్వారా గెలిచావు నువ్వు సీఎంవే కాబట్టి మీరు రెడ్ బుక్ రాజ్యాంగం వదిలి రైతులను బాగు చేయండి అని చెప్పి చెప్తా ఉన్నాం ఇది అధికారుల దృష్టికి కూడా తీసుకొని వెళ్తాను పెద్దయినా ఈ విధంగా ఖచ్చితంగా ఈ విధంగా ఈ ఉన్నదాన్ని మాత్రం మార్పు రావాలని చెప్పేసి చెప్తున్నా అదే రావాలండి మార్పు వచ్చే ఈ రకంగా చెట్లు అన్ని మా యువతలు పడేసేసి ఉంటే మొత్తం ఉందండి

பண்டி அீடு நாட்டா எதை பெரு நாட்டில் எதை და რაიქა თო მე რალბაკნა ნამათა ნუდა